దీపారాధనలో ఉపయోగించే వొత్తిని బట్టి ఫలితం ఉంటుంది. దీపారాధనకు శుద్ధమైన వత్తిని ఎంచుకోవాలి. పత్తితో చేసిన వత్తులు సర్వశ్రేష్టమైనవి. అన్ని వేళలోనూ పత్తి ఒత్తులను ఎవరైనా వెలిగించవచ్చు. తామర తోడులతో ఒత్తులు చేసి వెలిగిస్తే అఖండ భాగ్యం లభిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి. అరటి ఒత్తులతో వెలిగిస్తే ఉత్తమ సంతతి. జిల్లేడు ఒత్తులతో వెలిగిస్తే అపార సంపద కలిగి దుష్టశక్తుల పీడ తొలగుతుంది. నూతన వస్త్ర పీలికను కుంకుమ నీళ్ళల్లో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే కుజ శుక్రదోషాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రంతో వత్తి చేసి వెలిగిస్తే దేవీ కటాక్షం సిద్ధిస్తుంది. కుంకుమ రంగు వస్త్రంతో చేసిన వత్తితో వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎర్ర రంగు వస్త్రాన్ని గంధపు నీటిలో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే చక్కటి సంతానం కలుగుతుంది. పన్నీరుతో